must <laughs> have తెలంగాణ భారత రాష్ట్ర సమితి అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని వచ్చే నెల పదవ తేదీ నుంచి పదారవ తేదీ వరకు బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోంపల్లి నరేష్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీ పోటీలకు సంబంధించిన గూడ పత్రికను ఉస్మానియా యూనివర్సిటీలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగ తుంగబాలు ముఖ్య అతిథిగా ఆవిష్కరించారు ఈ సందర్భంగా బాలు మాట్లాడుతూ వచ్చే నెల పదవ తేదీ నుంచి ఓయూలో జరిగే క్రికెట్ పోటీలలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల నుంచి క్రీడాకారులు క్రికెట్ పోటీల్లో పాల్గొంటారని పేర్కొన్నారు మాజీ ముఖ్యమంత్రి వారిలో కేసీఆర్ గారి పుట్టినరోజు పురస్కరించుకొని బిఆర్ఎస్వి ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఏ విధంగా అయితే నిర్వహిస్తామో ఈసారి కూడా క్రికెట్ టోర్ నిర్వహించబడతా ఉన్నది దీనిలో మొదటి బామ్మ థర్టీ సెకండ్ బామ్మ టెన్ థౌసండ్ ఇవ్వబోతా ఉన్నాం ఇది పదో తారీఖు నుంచి ఫిబ్రవరి పదో తారీఖు నుంచి సీ గ్రౌండ్లో నిర్వహిస్తూ ఉన్నాం దానిలో అన్ని టీములు దాంట్లో ఇప్పటికే ముప్పై టీములు రిజిస్ట్రేషన్ చేసుకున్నాయి ఇంకా కొన్ని టీమ్స్ ఇంకొచ్చేది ఉన్నది పదో తారీఖు రోజు పార్టిసిపేషన్ చేసి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రోజు ఉస్మాన్ యూనివర్సిటీలో టోర్నమెంట్ పెట్టడం జరిగింది మరి నరేష్ తమ్ముడు బిఆర్ఎస్వి ఆధ్వర్యంలో పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది మరి అన్ని యూనివర్సిటీలు అన్ని హైదరాబాద్లో అన్ని టీంలు వస్తున్నాయి మరి తెలంగాణ రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం తరఫున మరి ఆ టీంను విజయంతం చేసి కేసీఆర్ గారికి బహుమతి ఇయడానికి మరి కేసీఆర్ గారి అన్ని అన్ని కాలేజీల నుంచి రావడం జరుగుతుంది పిల్లలంతా మరి ఈ గత సంవత్సరంలో గత సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వంలో పదిహేళ్లు జరిగిన క్రమంలో మరి విద్యార్థులకు కానీ నిరుద్యోగ కానీ మరి తెలంగాణలో ప్రతి ఒక్క అందరికీ శస్యశాలంగా జరిగిన మరి ఇప్పుడు మాత్రం మరి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి దుర్మార్గమైన పాలన నడుస్తుంది మరి అదేవిధంగా ఇలా కనీసం రైతులను గాని విద్యార్థులను గాని నిరుద్యోగులను గాని పట్టించుకునే పరిస్థితి లేదు కావున మరి తిరుగుబాటు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది మరి బీఆర్ఎస్ అంతా గులాబీ సైన్యం అంతా ఏకమై మరి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా జై తెలంగాణ జై ఈరోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ బాపు తెలంగాణ రైతు బాంధవుడు కారణ జన్ముడు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉస్మాన్ యూనివర్సిటీ వేదికగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి క్రికెట్ క్రీడా ఉత్సవాల సందర్భంగా ఈ రోజు బ్రోచర్ను రిలీజ్ చేసుకోవడం జరిగింది ఈ రాష్ట వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలకెళ్లి కూడా ఉస్మాన్ యూనివర్సిటీ వేదికగా క్రీడలు జరుగుతాయి కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి ఈ క్రీడలను విజయవంతం చేయాల్సిందిగా క్రీడాకారులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం దీనిలో భాగంగా ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి కూడా ఈ క్రీడలు నిర్వహించబడతాయి కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కేసీఆర్ గారు జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం పెట్టేటువంటి ఈ క్రీడల్లో అందరూ కూడా క్రీడలో పాల్గొనాలని చెప్పి కూడా విద్యార్థి మిత్రులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రోజు గత సంవత్సర కాలంగా తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి నిరుద్యోగుల పక్షాన ఇలా ఒక విద్యార్థి నాయకుడు నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా గత సంవత్సర కాలంగా అనేక హామీలు ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు ఆరు గ్యారంటీలు కావచ్చు ఇయాల నిరుద్యోగులకు ఇచ్చినటువంటి అనేక హామీలు ఇయాల ఎటువంటి హామీలు కూడా నెరవేర్చకుండా అదేవిధంగా నిరుద్యోగ భృతి నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాడు ఇప్పటి వరకు కూడా ఒక నిరుద్యోగ కూడా నాలుగు వేలు పరిస్థితి ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాడు ఇప్పటి వరకు కూడా ఆయన వేసినటువంటి నోటిఫికేషన్ చూస్తే సంవత్సర కాలంగా దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల ఉద్యోగాలు తప్ప ఇప్పటి వరకు ఆయన వేసినటువంటి ఉద్యోగాలు ఇలా యాభై వేల అరవై వేలు అని చెప్తున్నాడు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కావచ్చు గత ప్రభుత్వంలో పెట్టినటువంటి ఎగ్జామ్స్ కి ఈయన ఆర్డర్ ఇచ్చిండు తప్ప ఈయన గత సంవత్సర కాలంగా ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చిండు అదే అదేవిధంగా సంవత్సరం దాటిపోయింది ఈయన నిరుద్యోగుల పక్షాన్ని నేను అడుగుతున్నా నువ్వు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నావు నిరుద్యోగ వృత్తి అని ఇలా ఏ నిరుద్యోగికైనా నువ్వు ఇచ్చినవా ఇలా కావాల్సి నువ్వు అనేక మాయ మాటలు చెప్పి ఇలా ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నావు ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన మేము అడుగుతున్నాం నువ్వు ఇస్తున్నటువంటి సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు అదే విధంగా జాబ్ క్యాలెండర్ ఇలా జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా జాప్యం చేసిన ఈ జాబ్ క్యాలెండర్ విషయంలో ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ అంటే ఎవరైనా కూడా ఇలా క్యాలెండర్ ఉన్నదంటే ఉన్నది ఇలా జాబ్ క్యాలెండర్ అంటే ఏ విధంగా రిలీజ్ చేయాలా ఇగో పలాన్ డేట్ నాడు ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు ఇగో మెగా డిఎస్ అని డిఎస్సి డేట్ ఇలా దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఎన్నేస్తున్నాం దాని రిజల్ట్ ఎప్పుడు దాని ఎగ్జామ్ డేట్ అని చెప్పేసి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి అటువంటి జాబ్ క్యాలెండర్ కూడా ఈయన ఇప్పటి రిలీజ్ చేయలేదు ఈయన కాలయాప్త నేర్చులు నిరుద్యోగుల పక్షాన ఖచ్చితంగా మేము కొట్లాడతాం నువ్వు ఇచ్చినటువంటి హామీలు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు అదేవిధంగా నెలకు నాలుగు వేల నిరుద్యోగ వృత్తి కావచ్చు ఇచ్చేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని అడుగుతాం ఎంట పడతాం అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తాం అదేవిధంగా ఇవాళ సంవత్సర కాలం నుండి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు రైతును రాజుగా చేయాలని చెప్పేసి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి రైతు కళల్లో ఆనందం చూడాలని ప్రతి ఎకరాకు నీరు ఇచ్చి అదేవిధంగా రైతు బంధును రైతు బంధు సకాలంలో ఇచ్చి విత్తనాలు కావచ్చు ఎరువులు కావచ్చు సకాలంలో ఇచ్చి రైతును రాజుగా మార్చిన ఘనత కేసీఆర్ గారిది ఇలా సంవత్సరం దాటిపోయింది ఇలా రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది ఇలా రైతులను మళ్ళీ రోడ్డు మీదకి తెచ్చినటువంటి ఘనత ఇవ్వలే అంటే ఇలా రేవంత్ సర్కార్ ఇలా రైతులను రోడ్డు మీదకి తీసుకొచ్చి నువ్వు రైతు బంధు ఇస్తా అని చెప్పి ఇప్పటి కూడా రైతు బయలేదు నువ్వు సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తావు రైతు బంధు సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వకుండా పన్నెండు వేలు ఇస్తావని చెప్పడమే కాకుండా నువ్వు అన్నటువంటి మాటలే నువ్వు సన్నోట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తావు రెండు లక్షల రుణమాపినవు ఇలా రైతులను ఆగం చేసినటువంటి పరిస్థితి రేవంత్ సర్కార్ది ఇలా నిన్న చూసినట్టు ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఒకసారి మనం చూసినాం నిన్నటువంటి పోర్టల్ కావచ్చు మీడియా కావచ్చు మీడియా ద్వారా కావచ్చు అందరూ కూడా వీక్షించరు ఇలా రైతుల పరిస్థితి ఇలా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి నల్గొండ జిల్లాకు వస్తే రైతాంగం అంతా కూడా కదిలొచ్చిన పరిస్థితి చూసాం అంటే ఇలా రైతుల పరిస్థితి ఎంత గోసపడుతున్నారు ఎంత ఇబ్బంది పడుతురు గత పది సంవత్సరాల్లో రైతులు రాజు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారు అయితే ఇలా రైతులు రోడ్డు మీద తీసినటువంటి ఘనత ఈ దొంగ రేవంత్ రెడ్డి కాబట్టి రైతుల పక్షాన కావచ్చు ఇలా నిరుద్యోగుల పక్షాన కావచ్చు ఖచ్చితంగా నువ్వు ఇస్తేనేటువంటి హామీలు నెరవేర్చేంత వరకు కూడా నీ ఎంబడి భర్తం నీ భర్తం భర్తం బిడ్డ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను